ఆధ్యాత్మిక విషయంలో వెనక్కి వెళ్ళండి, భారత్ మళ్ళీ విశ్వగురు అవుతుంది. భౌతిక జ్ఞానంలో ముందుకు వెళ్ళండి, పోటీ పడండి ఆ విషయంలో. కానీ ఆధ్యాత్మికతలో కొత్త విషయాలు ఏం కనిపెట్టకండి. చాలా విషయాలు ఆల్రెడీ పరమేశ్వరుడు తెలియజేస్తాడు, కొత్త కొత్తవి మార్కెట్లో తీసుకుని వస్తున్నారు, అవేం కనిపెట్టకండి, డిస్టర్బ్ చేయకండి. విలువలు అక్కడే పాడైపోతున్నాయి పిల్లలకి. ఈరోజు నేను ఒక కంప్లీట్ భక్తుడు ఎలా ఉండాలి అంటే, పరమేశ్వరుడు చూడండి, మనం పరమేశ్వరుడు నన్ను ఆనందంగా ఉంచు. మీరు ఎంతమంది ప్రార్థిస్తారు? ఇది ఒకసారి హ్యాండ్స్ రేస్ చేయండి ఒకసారి. పరమేశ్వరుడా నన్ను ఆనందంగా ఉంచు. Very good, okay. మరి నిజాయితీగా చెప్పండి, పరమేశ్వరుడా ఇతరులను కూడా ఆనందంగా ఉంచు. Okay, right, very good. అయితే ఇది ఎప్పుడైనా ఆలోచించారా, పరమేశ్వరుడు ఎప్పుడు ఆనందంగా ఉంటాడు? పరమేశ్వరుడా నువ్వు ఆనందంగా ఉండాలి అంటే ఆయన ఆనందపడే సందర్భం ఒకసారి ఆలోచించారు ఎప్పుడైనా? పరమేశ్వరుడు ఆనందంగా ఉండడం. ఒక శిష్యుడు వచ్చి ఒక ఋషిని అడిగాడు, ఆచార్య పరమేశ్వరుడు ఎప్పుడైనా ఆనందపడతాడా అని అడిగాడు. బా చక్కని ప్రశ్న అడిగారు నువ్వు, చాలా ఉన్నత స్థితికి వచ్చావు నువ్వు. ఆనందపడతాడు, ఓకే. ఎప్పుడు ఆనందపడతాడు అని చెప్పి మిగిలిన శిష్యుని అడిగితే వాళ్ళు ఒక్కొక్క రీజన్ చెప్పారు.
రే కొల్లి వెళ్ళరా.
ఆయనకి ఏదో పూజ చేసినప్పుడు, ఆయనకి ఏదో భజన చేసినప్పుడు, ఆయనకి ఏదో కొబ్బరికాయ కొట్టినప్పుడు, ఆయన ఏం కోరుకున్నది అవన్నీ అవి కాదు అసలు.
చిన్నది పెట్టాను వెనక్కి.
మరి ఎప్పుడు ఆనందపడతాడు అంటే మూడు సందర్భాలు చెప్పారు. ఈ మూడు సందర్భాలు పరమేశ్వరుడు విలయ తాండవం చేస్తాడు, పరమేశ్వరుడు ఆనంద పరవశుడు అయిపోతాడు. ఈ మూడు పనులు కనుక మీరు చేయగలిగితే, మీరు మీ అధికారిని సంతోషపెడితే మీరు సంతోషంగా ఉంటారు ఉండరా? మీ కారణంగా మీ సుపీరియర్ ఆనందపడిపోతుంటే మిమ్మల్ని ఆనందంగా ఉంచుతాడో లేదా? అలాంటి పరమేశ్వరుణ్ణి ఆనంద పెట్టగలిగితే మీరు ఒకసారి ఆ ఊహ ఎలా ఉంది చెప్పండి. అసలు పరమేశ్వరుని ఆనంద పెట్టడమా ఎలా సాధ్యం అవుతుంది అంటే, ఆ ఆచార్యుడు ఏమన్నాడంటే, కేవలం ఆనందపడమే కాదు, ఆనంద పరవశుడైపోతాడు. విలయతాండవం, ఆనందంతో ఆయన తాండవం చేస్తాడు అన్నారు. ఏంటి ఎన్ని పనులు? ఎన్ని? మూడు పనులు. అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? మీ జ్ఞాపశక్తి బాగుంది. ఎన్ని పనులు? మూడు పనులు. ఓకే, మూడు. మొదటిది ఏంటో తెలుసా? కృతజ్ఞత. ఏమిటి కృతజ్ఞత? ఇది మీ మైండ్ రాసుకోండి, పిల్లలకు చెప్పండి, లైఫ్ మొత్తం మారిపోద్ది, లైఫ్ మొత్తం మారిపోద్ది. ఈ మూడు.
ఒకటి కృతజ్ఞత అంటే థ్యాంక్ఫుల్నెస్. థ్యాంక్ఫుల్నెస్ కాదు, ఆల్రెడీ ట్యాంక్ ఫుల్ అయింది కదా, థ్యాంక్ఫుల్నెస్ కాదు థ్యాంక్ఫుల్నెస్. ఓకే, మనకు థ్యాంక్ఫుల్నెస్ తెలుసు కదా, థ్యాంక్ఫుల్నెస్, కృతజ్ఞత. ప్రతి చిన్న విషయానికి భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేయండి. రీసెంట్గా ఒక ఆర్టికల్ చదివాను నేను. మన ఈ బోన్స్ చాలా పటిష్టంగా ఉంటాయి కదా, చాలా గట్టిగా ఉంటాయి కదా, ఎలా ఉంటాయి అని ఒక రీసెర్చ్ జరిగింది. ఎలా ఉంటాయని రీసెర్చ్ జరిగింది. అట్ the same time ఆ సైంటిస్ట్ ఎక్కడో విశ్వంలో, అనంత విశ్వంలో పెద్ద పెద్ద గ్రహాలు విస్ఫోటనం జరుగుతున్నాయి. మనకు తెలిసిన నవగ్రహాల ఉంగరాలు తెలుసు, ఇంకా చాలా పెద్ద, చాలా పెద్ద విశ్వం ఉంది, ఇంకా అక్కడ విస్ఫోటనాలు జరుగుతున్నాయి. ఇది రెండు కంపేర్ చేశాడు. ఇక్కడ ఎముకలు బలంగా ఉన్నాయి, ఉంటున్నాయి, ఎందుకు ఉంటున్నాయి అని ఒక రీసెర్చ్ చేశాడు. అట్ the same time విశ్వంలో కొన్ని లక్షల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో గ్రహాల ఉపగ్రహాల విస్ఫోటనం జరుగుతున్నాయి. ఈ రెండింటి అధ్యయనం చేస్తుంటే ఆయన తేలిన విషయం ఏంటో తెలుసా? అక్కడ గ్రహాల విస్ఫోటన కారణంగా కొన్ని రేస్ అక్కడి నుంచి విడుదలవుతున్నాయి, అవి మానవ శరీరానికి తగులుతున్నాయి. అందుకే ఈ బోన్స్ ఇంత బలంగా ఉంటున్నాయి. ఒకసారి అందరూ బ్రహ్మ కృపాహి కేవలం అని చెప్పండి. బ్రహ్మ కృపాహి, గట్టిగా చెప్పండి ఒకసారి, బ్రహ్మ కృపాహి కేవలం. భగవంతుడా నీ కృతజ్ఞతలు, పరమేశ్వరుడా నీకు కృతజ్ఞతలు. నీ దయ కారణంగానే సృష్టిలో అణువణువు కదులుతుంది. వేగంగా మీ కళ్ళ దగ్గరకు చేయొచ్చినప్పుడు మీ అనుమతి లేకుండా రెప్పలు మూసుకుంటున్నాయి. పరమేశ్వరుడా నీ కృతజ్ఞతలు. మీ అనుమతి లేకుండానే, మీ పర్మిషన్ లేకుండానే మీ శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుగుతున్నాయి. లేదంటే నేను మెలకు ఉండగల ఉన్నప్పుడే మాట్లాడగలను, మెలకు ఉండగలనే తినగలను, అలానే మెలకు ఉంటేనే శ్వాస నిశ్వాసలు ఉచ్ఛ్వాసలు జరుగుతాయి. అంటే పడుకుంటామంటే కళ్ళు మూస్తామా? కళ్ళు మూస్తే ఇంకా మొత్తం కళ్ళు మూసేస్తాం ఇంకా. కానీ మీ అనుమతి లేకుండానే గుండు కొట్టుకుంటుంది. బ్రహ్మకృపాహి కేవలం. మీ అనుమతి లేకుండానే మీరు తింటున్న నానా చెత్త అంతా లోపల అరుగుతుంది. బ్రహ్మకృపాహి కేవలం. అణువణువు అణువణువు ఆలోచించండి. పరమేశ్వరునికి thanks చెప్తూ ఉండండి. పరమేశ్వరుడు ఆనందపడిపోతాడంటండి. బాగా భోజనం చేసిన తర్వాత బ్రహ్మ కృపాహి కేవలం అని ఒకసారి చెప్తే పరమేశ్వరుడు ఆనందపడిపోతాడంట. కారణం ఏమిటంటే తిన్న తర్వాత మనిషికి భగవంతుడు కష్టాల్లో జ్ఞాపకం వస్తాడా, సుఖాల్లో జ్ఞాపకం వస్తాడండి?
కదా. అది అవసరం తీరిన తర్వాత మనిషి గుర్తుంటాడు మనకి? ఎవ్వరు గుర్తుంటాడు. భగవంతుడు కూడా మనకు అవసరం తీరిపోయి గుర్తుంటాడు కదా. కానీ అవసరం తీరిపోయిన తర్వాత భగవంతుడానికి కృతజ్ఞతలు అని చెప్తే చాలా ఆనందపడిపోతారంట. చూడు, మనం ఎవరికైనా హెల్ప్ చేసాం, ఆ తర్వాత మన పని ఆయనకు లేదు, అయినప్పటికీ ఆయన పదే పదే సార్ thanks అండి thanks అని చెప్తున్నాడు. ఎంత ఆనందపడతాం మనం. కాబట్టి మొదటి సూత్రం ఏంటంటే ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండండి. అది భగవంతునికి, తోటి మానవునికి కూడా, భగవంతునికి, తోటి సృష్టికి కూడా, పర్యావరణానికి మీరు కృతజ్ఞులై ఉండండి. ఎక్కడైతే కృతజ్ఞత ఉంటుందో అక్కడ హాని ఉండదు. పర్యావరణాన్ని మీరు కృతజ్ఞత తెలుపుతున్నారంటే హాని చెయ్యరు. నీకు సాయం చేసిన వాడికి తిరిగి మీరు కృతజ్ఞతలు చెప్తున్నారంటే అతన్ని మీరు నష్టపరచరు. కాబట్టి మొదటి సెగ్మెంట్ ఏంటి?